శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, మార్గశిర మాసం, హేమంత ఋతువు, బహుళపక్షం, శుక్రవారం, ఇరవై ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, ద్వాదశి రాత్రి రెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు, విశాఖ నక్షత్రం రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు, వర్జం రాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై రెండు నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు, శుభ సమయం లేదు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: శ్రీ మహాలక్ష్మీదేవి అష్టోత్తరం చదవండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో త్రిశూల్ పొడితో ధూపం వేయండి. మేషరాశి వృత్తిపరమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. ఆర్థిక లాభం పొందుతారు. వృషభ రాశి నూతన వ్యాపారాలు ప్రారంభించాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. కార్యరూపం దాలుస్తాయి. ప్రేమ వివాహాల పట్ల మీ నిర్ణయాలను తెలియజేస్తారు. మిథున రాశి దూర ప్రయాణాలు లాభిస్తాయి. కొత్త పెంపుడు జంతువులను పెంచుకోవాలన్న ఆలోచనలు ముడిపడతాయి. కర్కాటక రాశి స్నేహితులకు, బంధువులకు, అత్యంత సన్నిహితులకు విలువైన బహుమతులను అందజేస్తారు. ఆరోగ్య విషయంలో మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. సింహరాశి నూతన ప్రయత్నాలు, ఆలోచనలు కలిసి వస్తాయి. డైట్లకు సంబంధించిన అంశాలు ఆకర్షిస్తాయి. కన్యారాశి చిన్న చిన్న ప్రయాణాలు లాభిస్తాయి. వస్తు ధనలాభం పొందుతారు. తులారాశి పిల్లల చదువు నిమిత్తం ధనాన్ని నిలువ చేయగలుగుతారు. చిన్న చిన్న ప్రయాణాలు, తాత్కాలిక ప్రయాణాలు కలిసొస్తాయి. వృశ్చిక రాశి భూ సంబంధమైన విషయాలలో మార్పులు ఏర్పడతాయి. గృహ నిర్మాణ ఆలోచనలు లేదా తత్సంబంధిత ఖర్చులు పెరుగుతాయి. ధనస్సు రాశి సౌందర్య సాధనాల పట్ల ఆకర్షితులవుతారు. ప్రజాదరణ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మకర రాశి వస్తు వాహనాల పట్ల ఆకర్షితులవుతారు. పాతవి అమ్మి కొనుగోలు కొత్తవి కొనుగోలు చేయాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. ఇంటికి సంబంధించినటువంటి ఖర్చులు పెరుగుతాయి. కుంభరాశి బయట చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాలు మీ దృష్టిని ఆకర్షిస్తాయి. తద్వారా యాంగ్జైటీ పెరిగే అవకాశం ఉంటుంది. అనుకూలమైన మార్పులు వృత్తిపరంగా అందుకోగలుగుతారు. మీనరాశి దూర ప్రయాణాలు లాభిస్తాయి. పిల్లల చదువు విషయంలో అత్యంత శ్రద్ధ ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది.